మనసులో అవనే ఒక వ్యక్తి గుండె ఎంత పగులుతుందో, మేబీ నా లైఫ్లో అన్ని రీతుల్లో దేవుడు పగలగొట్టి చూపించాడు. మేబీ దానికన్నా దేవునికి దగ్గరగా ఉంటామేమో. అందుకనే when I pray for you all, మీ పరిస్థితులు అర్థం చేసుకోగలుగుతా. కానీ ఈరోజు ఇక్కడ నిలబడి చెప్పగలుగుతాను, దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన కార్యాలు నమ్మదగినవి. ఆయన నమ్మిన వారికి ఎప్పుడు ద్రోహం చేయడు. కొంతకాలం పరీక్షిస్తాడేమో కానీ సువర్ణమ్మ వల్ల బయటికి తీసుకొచ్చి నిలబడతాడు. And that glory belongs to him alone. నిజంగా ఆయన చేతిలో వాడబడే పాత్రలు నిలబడినప్పుడు నేను కాదు ప్రభువా నీవే అన్నట్టుకుంటారు. నన్నే అంటూ ఉన్నారు, నువ్వు హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు నేను గొడవ పెట్టుకుని మేము కొట్లాడుకున్నాం, ఫైటింగ్, not physical fighting అండి. ఆయన తెలుగు నేను నేర్చుకున్నాను, ఆయన ఇంకా నేర్చుకుంటారు. కొట్లాడుకుంటే argument, we had big argument. ఇది లైక్ నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, కావాలంటే నువ్వు ఒక్కడు వెళ్ళి సాటర్డేస్ చేసుకుని వచ్చేయి, వెళ్ళొద్దు, నువ్వు కావాలంటే చేసుకుని అప్ అండ్ డౌన్ వెళ్ళు, నువ్వు వెళ్ళొద్దు, వెళ్తా చచ్చిపోతావరా అని ఏడు చేస్తాను స్టార్ట్ చేశాడు. నేను ఒకటన్నా, నన్ను మొక్కలు మొక్కలుగా నరికిన పర్వాలేదు, నేను వెళ్తున్నా, దేవుడు నన్ను వెళ్ళమన్నాడు. ఆయన అన్నాడు, మేబీ డేంజర్ తప్పిస్తానికి దేవుడు నాకు చెప్పి వెళ్ళొద్దన్నాడు. కానీ I strongly believe one thing, మా జీవితంలో జరగాల్సింది జరిగి ఉండకపోతే ఈరోజు నేను ఇక్కడ నిలిచి ఉండేవాడిని కాదు, ఈ రీతిగా సేవ ఉండేది కాదు. ఎందుకంటే తనకి ఆ రీతిగా పరిస్థితి అయినప్పుడు నేను మోకరించి ప్రార్థన చేసి చూడండి, దేవా నేను ఒకటే అడిగాను, నా భార్యను బ్రతికించు, నా బిడ్డను బ్రతికించు, ఏ ఇద్దరికి క్షేమం, ఇవన్నీ ప్రార్థన కాదు, నువ్వు నాతో ఉన్నావని ఒక్క రుజువు చూపించాలు, నేను ఏమైనా చేస్తాను. One sign. ఆ రోజు నేను ఆ రుజువు చూసి ఉండకపోతే నేను ప్రారంభించాల్సిన రీతిగా ప్రారంభించి ఉండను, తెగించాల్సిన రీతిగా తెగించి ఉండను, ఇంతగా రోషంతో దూర్చుకుని పోను. నా భార్య అనింది, ఈ సంవత్సరం అయితే I seen death, ఇంక ఏం జరుగుతుందో జరగనా అంట. నేనంటాను, I seen that long time back. నా యవన కాలంలో ముమ్మారులు సూసైడ్ అటెంప్ట్స్, చివరిసారి అయితే సముద్రంలోకి వెళ్ళిపోయా, చచ్చిపోతానికి ఇంకంతే. నేను ఒకటంటాను, ఒక మనిషి ఆ మరణాన్ని చూస్తేనే కానీ జీవితంలో భయం అనేది పోదు. ఒక్కసారి మరణం ఇంతేనా అన్న తర్వాత దేనికి బెదరపడు, రే చంపుతారా, ఏం చేస్తారా, మహా చంపుతా చంపుతావు. దేవుని ఎరిగిన వ్యక్తి నువ్వు ఈ శరీరాన్ని నాశనం చేసి నా ఆత్మను ముట్టలేవు. దేవుని ఎరిగిన వ్యక్తి ఈ లోకాన్ని నేను విడవచ్చేమో కానీ ఆ రాజ్యంలో నోబడి can touch me.